గోదాములల్ల బియ్యం ఆగమాగం అవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 400 కోట్ల పైగా విలువైన బియ్యం ఆల్మోస్ట్ 1,00,000 మెట్రిక్ టన్నుల వరకు మొత్తం ఆగమాగం అవుతున్నాయి. గోడౌన్లల్లో ఎలకల పాలు, పందికొక్కుల పాలు, లక్క పురుగు బట్టి గలీజ్ గలీజ్ అవుతున్నాయి. అయినా పట్టించుకునే నాదుడు లేడు. ఏంది ఈ బియ్యం కథ, ఏంది, ఎక్కడ ఈ బియ్యం, ఈ విషయాలు ఏందో తెలుసుకోబోయే ముందు 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ గవర్నమెంట్ ఏప్రిల్ నుంచి మొత్తం ration కార్డుదారులందరికీ sannabiyyam పంపిణీ చేస్తుంది. సరే, ఇంతవరకు బాగానే ఉంది. కానీ sannabiyyam పంపిణీ ప్రారంభించక ముందుకు ఎప్పుడైతే doddubiyyam ఇచ్చేటోళ్ళో ఆ బియ్యం మొత్తం ఇప్పటికీ సివిల్ సప్లైస్ గోడౌన్లల్లో అట్లాగే కొంతవరకు ration డీలర్ల దగ్గర కూడా ఉంది. ఎప్పుడైతే sannabiyyam పంపిణీని ప్రారంభించారో doddubiyyam పంపిణీ చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. కాకపోతే వాటిని ఏం చేయాలి అనే విషయాన్ని మాత్రం గవర్నమెంట్ ఇప్పటికీ డిసైడ్ అవ్వలే. ఆల్మోస్ట్ ఏప్రిల్, మే ఈ 2 నెలల బియ్యం ఏ నెలకు ఆ నెల ఇచ్చేసింది గవర్నమెంట్. అట్లనే జూన్, జూలై, ఆగస్టు కలిపి ఫ్రీగా పంపిణీ చేసింది 3 నెలలది ఒకేసారి. ఆల్మోస్ట్ 3 నెలల కిందటి బియ్యం ఆ గోడౌన్లల్లో ration డీలర్ల దగ్గర అట్లనే మగ్గుతున్నాయి. వీటిలల్లా గోడౌన్లలో ఉండే బియ్యం ఎలకలు పురుగులు పట్టిపోతుంటే ration డీలర్ల దగ్గర ఉన్న బియ్యం మాత్రం పక్కదారి పడుతున్నాయి. ఇట్లా రాష్ట్రం మొత్తం కలిపి దగ్గర దగ్గర 1,00,000 మెట్రిక్ టన్నుల బియ్యం వృధాగా పడి ఉన్నాయి. సివిల్ సప్లైస్ గోడౌన్లలో 85,000 మెట్రిక్ టన్నులు, అట్లాగే ration డీలర్ల దగ్గర 15,000 మెట్రిక్ టన్నుల బియ్యం ఉన్నాయి. వెంటనే వాటిని వెనక్కి తీసుకోవాలి. తీసుకొని జిల్లా స్థాయిలో ఉన్న సివిల్ సప్లై గోడౌన్లకి వాటిని మొత్తం రిటర్న్ తీసుకోవాలి. కానీ 3 నెలలు అవుతున్నా అట్లాంటి చర్యలు ఏమీ ప్రభుత్వం తీసుకోవట్లేదు. మామూలుగా ఎఫ్సిఐ లెక్కల ప్రకారం ఈ దొడ్డు బియ్యానికి కేజీకి 42 రూపాయలు, ఈ లెక్కన ఒక టన్నుకి 42,000 రూపాయలు అవుతుంది. మొత్తం ఈ 1,00,000 మెట్రిక్ టన్నుల బియ్యానికి 420 కోట్ల రూపాయల పైనే ఉంటది. అసలే వచ్చేది వర్షాకాలం, గోడౌన్లల్లా అట్లానే ration డీలర్ల దగ్గర ఉన్న చిన్న చిన్న గదులల్లా లీకేజీలు ఉంటాయి. వీటి వల్ల ఆ తేమకి చెమ్మకి బియ్యం పాడైపోయే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇమీడియట్ గా డీలర్ల దగ్గర ఉన్న బియ్యాన్ని వెనక్కి తీసుకొని జిల్లా స్థాయిలో ఉన్న సివిల్ సప్లై గోడౌన్లకు తరలిస్తే అక్కడ కొంత సేఫ్టీగా ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా ఇప్పటికే తెలంగాణ నుంచి doddubiyyam విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. ఈ బియ్యానికి కూడా వెంటనే టెండర్లు పిలిచి ఎక్స్పోర్ట్ చేసేస్తే ఆల్మోస్ట్ 400 కోట్లకు పైనే ఆదాయం గవర్నమెంట్కి సమకూరుతుంది. లేదంటే ఈ బియ్యం మొత్తం ఆగమాగం అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.